ధ్వజస్తంభాన్ని అంటే మనం పైన చూసి మొక్కాలా? లేకపోతే ముట్టుకోవాలా?
నాన్న మూలము శిఖరం, శిఖరాగ్రం, ఈ రెండు చూసి నమస్కరించుకోవాలి కానీ ముట్టుకోకూడదు. దేవాలయాన్ని కూడా ప్రదక్షిణలు చేస్తూ చాలామంది
ఆ! అది చేస్తారు. మళ్ళీ ఈ నుదురు అనేది ఆనిస్తుంటారు.
ఆనిస్తారు వెనక, స్వామివారి వెనక
హ్మ్. అక్కడ కొంతమంది ధ్వజస్తంభానికి కూడా ఆనిస్తుంటారు.
చాలామంది నాన్న. ఇక్కడ ఏమవుతుందంటే ధ్వజస్తంభం దగ్గర ఉండేటువంటి దాన్ని బలిపీఠం అంటాం. బలిపీఠం, బలిహరణ వేస్తాం. దేనికి? చుట్టూ ఉండేటువంటి కాకులకి పక్షులకి ఏవైతే ఉంటాయో వాటికి ఆహారం. అష్టబలి అని చెప్పి 8 దిక్కుల బలి వేస్తారు. బలిహరణ వేస్తాం. ప్రతి దేవాలయంలో బలిహరణ వేస్తాం. అన్నం నైవేద్యం పెట్టిన అన్నమే తీసుకొచ్చి బలిహరణ వేస్తాం. బలిహరణ దేనికంటే పక్షులకి, వాటికి, పశుపక్షాదులకి. ప్రతి ఒక్కటి దేవుడు ఆధారభూతమైనటువంటి వాడు కాబట్టి ప్రతి దానికి, ప్రతి జీవకోటి రాశికి కూడాను అక్కడ అన్నం వేస్తాం. ఆ బలిహరణం వేసేటప్పుడు కొన్ని కొన్ని మంత్రాలు చదువుతాం. భూత బలి అని చెప్పి వదిలిపెడుతూ ఉంటాం.
హ్మ్.
అవి ఆ బలిహరణ వేసేటువంటి పీఠాన్ని మనం తొక్కుతూ ఉంటే మలినం అవుతాయా కావా?
ఖచ్చితంగా.
అపవిత్రం అవుతాయా కావా? ఇప్పుడు ధ్వజస్తంభాన్ని ముట్టు.